హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ గ్రంథం గురించి చెప్పాలనుకుంటున్నాను. అయితే ఈ గ్రంథం చాలా పురాతన కాలానిదే అయినా ఇటీవల కాలంలో ఇది చాలా వైరల్ అయింది. అదేంటంటే ఈ గ్రంథం చదివితే అకస్మాత్తుగా ధనవంతులు అయిపోతారని కొందరు, అకస్మాత్తుగా చనిపోతారని మరికొందరు నమ్ముతున్నారు, పిచ్చివాళ్ళు అయిపోతారని ఇంకొందరు అంటున్నారు. అసలింతకీ ఈ గ్రంథం పేరేంటో తెలుసా? నీలవంతి గ్రంథం. ఈ గ్రంథం చదివిన వాళ్లకు చెడు ఎదురవుతుందని జనం నమ్మడానికి కారణం కూడా లేకపోలేదు. ఏది ఏమైనా ఈ బుక్ మాత్రం ఇటీవల కాలంలో వైరల్గా మారిపోయింది. అసలింతకీ ఈ బుక్లో ఏముంది, ఎందుకు జనాలు ఈ బుక్లో ఏముందో తెలుసుకోవడానికి తహతహలాడుతున్నారు? అంతేకాదు, ఈ బుక్లో ఏముందో తెలుసుకోవడానికి ఇటీవల కాలంలో నెట్లో జనం తెగ సెర్చ్ కూడా చేశారు. సరే, మరైతే ఈ బుక్లో ఏముందో మీకు కూడా గ్రంథం.
నీలవంతి తెలుసుకోవాలని కదా.
ఈ గ్రంథం సగం చదివి ఆపేస్తే పిచ్చి వాళ్ళైపోతారు, అదే పూర్తిగా చదివితే చనిపోతారు. మీలాగే చాలా మంది అనుకుంటున్నారు. అసలెంతకీ ఈ గ్రంథం ఏంటి అంటే ఆధ్యాత్మికతకు సంబంధించింది మాత్రం కాదు, అలా అని ఏ టెక్నాలజీకో సంబంధించింది అసలే కాదు. దీన్ని నీలవంతి గ్రంథం అని పిలుస్తారు. ఈ బుక్ చదువుతున్నంతసేపు చెట్లతో మాట్లాడతారు, ఆకాశంతో మాట్లాడతారు, పశు పక్షాదులతో మాట్లాడతారు, ఆఖరికి దెయ్యాలతో కూడా మాట్లాడతారు. అయితే ఈ పుస్తకం ఎవరు రాశారు, ఎందుకు రాశారు, ఈ డౌట్స్ మీకు వస్తున్నాయి కదా, దానికి సమాధానం చెబుతాను వినండి. ఇది ధార్మికత కలిగిన పుస్తకం కాదని ముందే చెప్పాను కదా. అలాగే మనుషులు రచించిన పుస్తకం కూడా కాదు. ఒక యక్షిణి ఈ పుస్తకాన్ని రాసింది. అయితే ఈ పుస్తకాన్ని ఎవరైనా పూర్తిగా చదివారా? చదివితే వాళ్ళంతా ఎలా ఉన్నారు అనే అనుమానాలు మీకు ఉన్నాయి కదా. అదే ఈ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో నేను క్లారిఫై చేస్తా. కొన్నేళ్ల క్రితం ఉత్తరప్రదేశ్లోని ఒక మారుమూల ప్రాంతంలో ఒక రైతు ఉండేవాడు. తన ఊళ్ళోనే తనకున్న ఒక చిన్న పొలంలో పొలం పనులు చేసుకుంటూ జీవించేవాడు. అయితే అతనికి ఒక కూతురుంది. భలే అందంగా ఉంటుంది కూడా. ఆ పాప అందరిలా ఉండకుండా కాస్త డిఫరెంట్గా ఉంటుంది. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడదు, తోటి పిల్లలతో ఆడుకోదు, ఒకతే తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. అస్తమాను ఊరి పక్కన ఉన్న అడవిలోకి వెళుతూ ఉంటుంది. అక్కడ కూడా చెట్లతో, పక్షులతో, జంతువులతో మాట్లాడుతూ ఉంటుంది. ఇలా ఆమె ఉండడాన్ని చూసి ఊరి జనం అంతా నవ్వుతూ ఉండేవాళ్ళు. అమ్మాయికి ఏ పిచ్చైనా పట్టిందేమో డాక్టర్కి చూపించమని కూడా తండ్రికి సలహా ఇచ్చేవాళ్ళు. ఆ విషయాన్ని తండ్రి చెప్పినా ఆ అమ్మాయి వినిపించుకునేది కాదు. మళ్ళీ మళ్ళీ అడవిలోకి ఒక్కతే వెళుతూ పోతూ ఉండేది. అలా కూతురి ప్రవర్తన ఉండడం వల్ల రైతు ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. ఆ అమ్మాయి పేరే నీలావంతి. ఆమె మరికొన్నాళ్లకు యవనంలోకి వస్తుంది. అప్పటికి కూడా ఆమె అడవుల్లోకి వెళ్ళి పశువులు, జంతువులతో మాట్లాడుతూ ఉండేది. అదే కంటిన్యూ చేస్తుంది. అంతకుముందు కంటే మరింత ఎక్కువగా వాటితో మాట్లాడుతూ ఉండేది. జంతువుల మైండ్లో ఏముందో కూడా ఆమెకు తెలిసిపోయేది. వాటి చెవుల్లో మాట్లాడేది, అవి వాటిని ఫాలో అయ్యేవి కూడా. ఇక కూతురు ఏ విధంగా మారడం లేదని, పైగా ఊరి జనం ప్రతిరోజు ఆమెపై గొడవలకు దిగుతున్నారని తన కూతుర్ని తీసుకుని ఊరు విడిచి అడవులకు వెళ్ళిపోతాడు ఆ రైతు. అడవుల్లో ఒక చిన్న ఇల్లు కట్టుకుని అక్కడే ఉండడం మొదలు పెడతాడు. పక్కనే వ్యవసాయం కూడా చేసుకుంటాడు. అయితే నీలావంతి అక్కడకు వెళ్ళిన తర్వాత కూడా అడవుల్లో ఉన్న అన్ని జంతువులు, పక్షులతో మాట్లాడుతూ ఉండేది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు అనారోగ్యంతో ఉన్న ఒక వ్యక్తి ఆ రైతు ఇంటికి వస్తాడు. అతన్ని చూసిన నీలవంతి అతనికి సేవలు చేస్తుంది. కోలుకునే వరకు అతను అక్కడే ఉంటాడు. అయితే ఆ సమయంలోనే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ పుడుతుంది. ఆ వ్యక్తి తనని పెళ్లి చేసుకోమని నీలవంతిని అడుగుతాడు. అయితే అప్పుడు నీలవంతి ఒక కండిషన్ ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకుంటానని చెబుతుంది. అతను అప్పుడు ఆ కండిషన్ ఏంటని అడుగుతాడు. దానికి సమాధానంగా, నేను రోజు రాత్రి ఇంట్లో ఉండను, అడవులకు వెళ్తాను, అక్కడ ఉన్న జంతువులు పక్షులతో మాట్లాడతాను. దీనికి నువ్వు అంగీకరిస్తే మనం పెళ్లి చేసుకుందాం, లేదంటే లేదు అని చెబుతుంది. అప్పుడు ఆ వ్యక్తి నీలవంతి పెట్టిన కండిషన్కు ఒప్పుకుని నీలవంతిని పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన తర్వాత కూడా ప్రతిరోజు ఆమె అడవుల్లోకి వెళుతూ ఉండేది. జంతువులు పక్షులతో యథావిధిగా మాట్లాడుకుని వాటిని కంట్రోల్ చేసేది కూడా. ఆ జంతువులన్నీ ఆమె మాటలు విని అందుకు తగ్గట్టుగా నడుచుకునేవి. అయితే ఊరి జనం మొత్తం నీలవంతి ఇలా అడవులకు వెళ్ళి జంతువులు పక్షులపై ఏవేవో శక్తుల్ని ప్రయోగిస్తుందని అనుకున్నారు. అదే విషయాన్ని ఊరిలో ఉన్న అందరూ చెప్పారు. అందులో కొంతమంది అసలు రాత్రుళ్ళు నీలవంతి అడవుల్లో ఎంత దూరం వరకు వెళుతుందో కనిపెట్టాలని చూశారు. అయితే వారందరికీ నీలవంతి అడవులోకి సగం దూరం వెళ్లే వరకు మాత్రమే కనిపించేది, మిగతా సగం మాయమైపోయేది. అయితే మొత్తానికి నీలవంతి ఆ అడవుల్లో ఏదో ప్రయోగాలైతే చేస్తుందని ఊరి జనం అంతా నమ్మారు. ఇదిలా ఉంటే మరోపక్క ఊరిలో ఉన్న చిన్నపిల్లలు కనిపించకుండా పోవడం మొదలైంది. రోజుకొక పిల్లాడు తప్పిపోయేవాడు. అయితే ఊరి జనం అంతా కూడా ఈ పని నీలవంతిదేమోనని అనుకున్నారు. పిల్లలను అపహరించి రాత్రిళ్ళు అడవులకు తీసుకుపోతుందేమోనని అనుమానపడ్డారు. ఇదిలా ఉన్న సమయంలో ఒకరోజు అడవులకు వెళ్లిన నీలవంతికి ఒక పిశాచి కనిపిస్తుంది. అప్పుడు ఆ పిశాచి అంటుంది, నువ్వు సాధారణ అమ్మాయివి కాదు, నీలో ఎవరికీ లేనంత శక్తి ఉంది. మొత్తంగా చెప్పాలంటే నువ్వు మనిషివి కాదు, యక్షిణివి. ఈ శరీరంలో నువ్వు ఉన్నావు అని నీలవంతికి పిశాచి చెబుతుంది. అయితే ఈ మనిషి రూపంలో ఎందుకున్నావంటే అది ఒక శాపమో లేక కర్మఫలమో తెలియదు, కానీ నీవు మాత్రం లోపల ఉన్నది యక్షిణివి అని చెబుతుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే నీవు సాధారణమైన మహిళవు కాదు, అందుకే నీవు ఉండాల్సింది ఇక్కడ కాదు, యక్షిణులు ఉన్న చోట ఉండాలి. అయితే నీవు దానికోసం చాలా చెయ్యాలి, అవన్నీ చాలా నియమనిష్టలతో చెయ్యాలి. అంతేకాదు యక్షిణులున్న ప్రాంతానికి వెళ్ళాలంటే సాధన చేయాలి, జపం చేయాలి, మంత్రాలు ఆచరించాలి, బలిదానం కూడా చేయాలి. అప్పుడు నువ్వు యక్షిణులున్న ప్రాంతానికి వెళ్ళి ప్రశాంతంగా జీవిస్తావని చెబుతుంది. అప్పుడు నీలవంతి తన దారి ఎటువైపు ఉందో అర్థమైంది. ఇక అప్పటి నుంచి దృష్టి అంతా తన సాధన పైన పెట్టింది. పిశాచి చెప్పినట్లు ప్రతిరోజు రాత్రి అడవుల్లోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుని సాధన చేసేది. ఆ తర్వాత అక్కడున్న పక్షులను జంతువులను బలిచ్చేది. వాటి రక్తాన్ని పట్టుకుని మంత్రాలు చదివేది. అలా రోజు రాత్రిళ్ళు వచ్చి జంతువులను బలివ్వడాన్ని ఊరిలో కొంతమంది చూస్తారు. అప్పుడు ఊళ్ళోని పిల్లలు మాయమవడానికి కూడా కారణం నీలవంతి అని వాళ్ళందరూ గట్టిగా నమ్ముతారు. అదే విషయాన్ని నీలవంతి భర్తకు చెబుతారు. కానీ నీలవంతి పెట్టిన షరతు గుర్తొచ్చి ఏమీ చేయలేకపోతాడు అతను. కనీసం నీలవంతిని రాత్రిళ్ళు ఎక్కడికి వెళుతున్నావు అని కూడా అడగలేకపోతాడు. అలా కొన్నాళ్ళు గడిచిపోతుంది. నీలవంతి రోజుకో విధంగా తన సాధనను చేస్తూ వెళుతుంది. ఆ తర్వాత మళ్ళీ పిశాచి నీలవంతి దగ్గరకు వచ్చి, నువ్వు ఇక నది పక్కన సాధన చేయాల్సి ఉంది, ఇక్కడ బలిదానం చేస్తూ నువ్వు మంత్రాలు చదివితే నీకు ఇక్కడ ఒక నావ ప్రత్యక్షం అవుతుంది. అంటే నీవు విజయవంతంగా నీ సాధన పూర్తి చేశావని అర్థం. దీంతో నువ్వు ఆ నావ ఎక్కి వెళితే యక్షిణులున్న ప్రాంతానికి చేరుకుంటావని ఈ విధంగా చెప్పుకొస్తుంది. దీంతో నీలావంతి ఆ పిశాచి చెప్పింది చెప్పినట్లుగా చేస్తూ వెళ్ళిపోతుంది. ఇక చివరి సాధనకు టైం వస్తుంది. అన్ని సన్నాహాలు చేసుకుంటుంది. అదే టైంలో ఊరి జనం నీలవంతి భర్త దగ్గరకు వచ్చి మళ్ళీ అడవులో నీలవంతి చేస్తుందంతా చెబుతారు. పిల్లలు మాయమైపోతున్న విషయం కూడా చెబుతారు. ఈసారి కూడా తన భర్త ఏం పట్టించుకోడు, మౌనంగా ఉండిపోతాడు. ఆ రాత్రి నీలవంతి చివరిగా వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్న సమయంలో ఊరి జనం కూడా అక్కడికి వెళతారు. అయితే అప్పటికే అక్కడ నీలవంతి పిశాచి చెప్పిన శవం కోసం ఎదురు చూస్తుంది.
దాన్ని పట్టుకుని నావలోకి దూకి వెళ్ళిపోవాలని నీలవంతి ప్లాన్. అయితే అదే సమయంలో నీలవంతి ఉన్న చోటుకు ఊరు జనం కూడా వస్తారు. అప్పటికే సాధనాలన్నీ పూర్తి చేసుకుని ఉన్న నీలవంతి ఇక నావలోకి ఎక్కాలని చూస్తుంది. సరిగ్గా అదే సమయానికి ఊరి జనం వచ్చి నీలవంతిని పట్టుకోవాలని చూస్తారు. భయంతో చెట్టు వెనుకకు వెళ్లి దాక్కుంటుంది. సరిగా అదే సమయానికి తన భర్త కూడా అక్కడికి వస్తాడు. అయితే ఆ టైంలో ఊరి జనాన్ని చూసిన దానికంటే తన భర్తను చూసేసరికి నీలవంతి భయంతో వణికిపోతుంది. దానికి కారణం తన భర్త అసలు రూపంలోకి రావడమే. అంటే తన భర్త ఒక పిశాచి. ఒక పక్క తనని యక్షిణులుండే ప్రాంతానికి తీసుకువెళ్లే నావ వచ్చింది, మరోపక్క ఊరి జనం తరుముతున్నారు, ఇంకో పక్క తన భర్త అసలు రూపంలోకి వచ్చి భయపెడుతున్నాడు. ఈ సమయంలో నీలవంతికి ఏం చేయాలో అర్థం కాలేదు. అదే సమయంలో తన భర్త నీలవంతితో ఇలా అన్నాడు, నిన్ను ఈ ఊరి జనం నుంచి కాపాడాలంటే నీ దగ్గరున్న గ్రంథాన్ని నాకివ్వు అని. ఇంతకీ నీలవంతి దగ్గరున్న గ్రంథం ఏంటి అంటే తను తన శక్తుల విశేషాలు, రహస్యాలన్నీ ఆ గ్రంథంలో రాసింది. తను ఎలా చెట్లు, జంతువులు, పక్షులు, దెయ్యాలతో మాట్లాడేదో కూడా ఆ గ్రంథంలో రాసింది. ఆ శక్తులు తెలుసుకునేందుకే మనిషి రూపంలో భర్తగా దగ్గరకొచ్చింది ఓ పిశాచి. అప్పుడు ఆ గ్రంథాన్ని ఇస్తే గాని తనని రక్షించనని, లేదంటే ఊరి జనానికి తను ఎక్కడుందో చెప్తానని బెదిరిస్తుంది పిశాచి. అప్పుడు నీలవంతి ఆలోచించి చేసేదేం లేక ఆ గ్రంథాన్ని పిశాచి చేతికి అప్పచెప్తుంది. అయితే ఇలా గ్రంథాన్ని పిశాచికి ఇస్తున్నప్పుడు ఒక శాపాన్ని పెట్టింది. అదేంటంటే ఎవరైతే ఆ గ్రంథాన్ని సగం చదివి వదిలేస్తారో వాళ్ళు పిచ్చోళ్ళలా మారిపోతారు. అదే ఎవరైతే పూర్తిగా చదువుతారో వాళ్ళు చనిపోతారని. ఆ తర్వాత ఆ గ్రంథాన్ని తీసుకుని ఆ పిశాచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఆ గ్రంథాన్ని ఆ పిశాచి పూర్తిగా చదవలేకపోతుంది, సగం చదివి వదిలేస్తుంది. కొన్నాళ్ళకు ఆ గ్రంథాన్ని అలాగే వదిలిపెట్టేస్తుంది. ఆ తర్వాత అది వేరే ఎవరికో దొరకడం, వాళ్ళు కూడా పూర్తిగా చదవలేకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఈ గ్రంథం స్థానిక భాషల్లో కూడా రావడం మొదలైంది. అయితే ఎవరూ దాన్ని పూర్తిగా చదవలేరని కొందరు అంటారు. ఇది నిజమో కాదో మనకు పూర్తిగా తెలియదు, కానీ మనం మాత్రం ఈ పుస్తకం జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.